నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో N B K one zero nine cinema తెరకెక్కుతున్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఒక కీలక అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ యొక్క అప్డేట్ చిత్ర బృందం ప్రకటించడం జరిగింది. మరి ఈ సినిమాని Sithara entertainments, Fortune four cinemas బ్యానర్ల మీద సూర్యదేవర నాగవంశితో పాటు త్రివిక్రమ్ భార్య సాయి సౌజన్య గారు నిర్మిస్తూ ఉన్నారు. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ జైపూర్లో కూడా జరగడం జరిగింది. ఆ షూటింగ్ షెడ్యూల్ ముగిసి బాబీ తన యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా ఈ యొక్క షూటింగ్ ఇక్కడ ముగిసిందని ప్రకటించడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే ఈ యొక్క మూవీకి సంబంధించిన కీలక అప్డేట్ మరొకటి సోషల్ మీడియాలో వైరల్ అవడం జరిగింది. మరి అయితే నందమూరి బాలకృష్ణ గారు ఈ నెల ముప్పై తేదీతోటి టాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టి యాభై సంవత్సరాలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఈ యొక్క మూవీకి సంబంధించిన ఓ పోస్టర్ ఇప్పుడు సెన్సేషనల్ గా మారింది సోషల్ మీడియా మాధ్యమాల్లో. Fifty glorious years of N B K అంటూ నందమూరి బాలకృష్ణ గారి సంబంధించిన ఓ లుక్ పోస్టర్ని ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. మరి team of N B K one zero nine అంటూ some need crowns in rule, he just needs a smile అంటూ విడుదల చేసిన ఆ యొక్క పోస్టర్కు విపరీతమైన రెస్పాన్స్ వస్తూ ఉంది. బాలయ్య స్టైలిష్ లుక్లో ప్యాకెట్లో చేతులు పెట్టుకొని మరి చాలా సింపుల్గా చిరునవ్వు చిందిస్తూ కనిపించే ఆ యొక్క లుక్ చూస్తుంటే మాత్రమే ఇక సినిమా పైన క్రేజీగా పెరిగిపోతుందని చెప్పాలి. ఆ క్రేజ్ చూసి నందమూరి అభిమానులు బాలయ్యను ఇదివరకు చూపించిన లుక్లో ఒక అసురుడి మాదిగా దయా కరుణ లేని విధంగా కనిపించడం జరిగింది. ఈ యొక్క లుక్ చూస్తే మాత్రం ఇక బాలయ్యలో మరో యాంగిల్లో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ లుక్ ఇప్పుడు అందరినీ కూడా అదరగొట్టేస్తుందని కామెంట్లు పెట్టేస్తూ ఉన్నారు. మరి.